మరి కాసేపట్లో ఢిల్లీకి తెలంగాణ కాంగ్రెస్ నేతలు పయనమవుతున్నారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఢిల్లీకి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అలాగే deputy C M Bhatti Vikramarka, Jubilee Hills M L A Naveen Yadav, ఖర్గేతో పాటు కాంగ్రెస్ సీనియర్ నేతల్ని వీళ్ళంతా కూడా కలిసే అవకాశం కనిపిస్తోంది. మరి కాసేపట్లో ఢిల్లీకి పయనం కాబోతున్నారు. ఎస్, తెలంగాణ సీఎం రేవంత్ సహా ఢిల్లీకి T P C C chief Mahesh Kumar Goud, deputy C M Bhatti Vikramarka, అలాగే Jubilee Hills newly elected M L A Naveen Yadav వీరంతా కూడా పయనవుతున్నారు. ఖర్గేతో పాటు కాంగ్రెస్ సీనియర్ నేతలందరినీ కూడా వీళ్ళంతా కలిసే అవకాశం ఉంది. ఇక లేటెస్ట్ ఇన్ఫో మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, యాక్చువల్లీ సీనియర్ నేతలంతా కూడా ఢిల్లీకి పయనవుతున్నారు. నవీన్ యాదవ్ను కూడా తీసుకెళ్తున్నారు, రీసెంట్ సెలెక్టెడ్ ఎమ్మెల్యేని.
Right Ramana, C M Revanth Reddy, Telangana C M Revanth Reddy ఇవాళ మరోసారి ఢిల్లీకి ప్రయాణమవుతున్నారు. ఇవాళ మధ్యాహ్నం తర్వాత ఆయన ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. ఏఐసిసి పెద్దలతో పాటు ఢిల్లీలో ఉన్నటువంటి కపిల్ శిల దిల్సే కపిల్ సిబల్ వందవ ప్రోగ్రాంకి సంబంధించి లాంచ్ చేసేందుకు కూడా ఈ యొక్క సీఎం ఆ ప్రోగ్రాంకి అటెండ్ కాబోతా ఉన్నారు. అంతేకాకుండా ఏఐసిసి పెద్దలతో కూడా వీరు భేటీ కాబోతున్నారు. ఈ సీఎంతో పాటుగానే ఢిల్లీకి పయనం కాబోతున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డితో పాటుగానే P C C chief Mahesh Kumar Goud, deputy C M Bhatti Vikramarka, పలువురు నేతలు కూడా ఢిల్లీకి వెళ్ళబోతారు. అయితే ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో విజయం తర్వాత తొలిసారి ఈ యొక్క ఢిల్లీ పయనమవుతున్న నేపథ్యంలో కూడా ఇటీవల జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను కూడా వెంటబెట్టుకు వెళ్తున్నట్లు సమాచారం అంతా ఉంది. ఏఐసిసి పెద్దలను కలుస్తారు. నవీన్ యాదవ్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉంటారు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏ విధంగా జరిగింది, తీరుతెన్నులు, అదేవిధంగా ప్రచార అస్త్రాలను కూడా కొంత వివరించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా తాజా రాజకీయ పరిణామాలపైన కూడా ఇందులో చర్చించబోతా ఉన్నారు. అయితే ఈ నెల పదిహేడవ తేదీన కేబినెట్ భేటీ ఉన్న నేపథ్యంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలపైన ఒక నిర్ణయానికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఎటువంటి నిర్ణయ సుప్రీంకోర్టు అటు సుప్రీంకోర్టు కావచ్చు, మరోవైపు హైకోర్టు కూడా డెడ్ లైన్ విధించింది. త్వరలోనే ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనేటటువంటి డెడ్ లైన్ ఉన్న నేపథ్యంలో అయితే బీసీ రిజర్వేషన్ అంశం తేలక ముందుకే స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళాలా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఏఐసిసి పెద్దలతో భేటీ అయ్యి అగ్రనేతలకు కూడా ఈ యొక్క అంశాన్ని చేరవేసేటటువంటి ప్రయత్నం సీఎం రేవంత్ రెడ్డితో పాటు టీపీసీసీ ముఖ్య నేతలు, deputy C M Bhatti Vikramarka, T P C C chief Mahesh Kumar Goud కూడా ఈ యొక్క అంశాన్ని ఏఐసిసి నేతలకు చేరవేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. అంతేకాకుండా ఇవాళ జరగబోయే కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు ఉన్నటువంటి కపిల్ సిబల్, ఆయన నిర్వహించేటటువంటి ఈ యొక్క దిల్సే కపిల్ సిబల్ హండ్రెడవ ప్రోగ్రాంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళ నైట్ పార్టిసిపేట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ ముఖ్య నేతలు రేపు తిరిగి హైదరాబాద్కు చేరుకునేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది.
Okay, thank you.